నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ చింత చాందిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you. Madam, ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది? ప్రెగ్నెన్సీ రాని వాళ్ళు, అంటే లైక్ ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ ఫుడ్ అయినా, హెల్దీ లైఫ్ స్టైల్ అయినా ఎలా మెయింటైన్ చేస్తే బాగుంటుంది అంటారు?
సో ఫస్ట్ వాళ్ళు బిఎంఐ చూసుకోవాలి. ఎవరైనా సరే యాడిక్వేట్ బిఎంఐ ఉండటం ఇంపార్టెంట్. ఇది ప్రెగ్నెన్సీ రాకముందు యాడిక్వేట్ బిఎంఐ ఉంటే ఇంపార్టెంట్. వాళ్ళు బిఎంఐ తగినట్టు ఎంత తినాలో వాళ్ళు చూసుకోవాలి. హెల్దీ బిఎంఐలో ఉంటే ఎంత తినాలి, అన్హెల్దీకి ఉంటే ఎంత తినాలి. అన్హెల్దీ అంటే ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా, ఎందుకంటే తక్కువ ఉన్నా కూడా మంచిది కాదు. తక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువ క్యాలరీస్ తినాలి, ఎక్కువ ఉంటే క్యాలరీస్ తక్కువ చేసి తినాలి. అండ్ ఫుడ్స్ వచ్చేసరికి ఎలాంటి ఇన్కార్పొరేట్ చేసుకోవాలి అంటే, ఫస్ట్ మనం ఎక్కువ పోర్షన్స్ తినేది రైస్, ఆంధ్రాలో కానీ కర్ణాటక అన్ని వేరు. సో ఆ రైస్ని మనం పాలిష్డ్ రైస్ కాకుండా కొంచెం ఒకేసారి ఒక్కసారి కానీ రెండు సార్లు పాలిష్ చేసి ఇస్తారు కదా, హ్యాండ్ మిల్డ్ రైస్ అంటాం అలాంటిది, లేదా హోల్ గ్రెయిన్స్ అంటే brown rice, red rice, black rice ఇలాంటివి తీసుకుంటే మంచిది. ఇది మనం కామన్గా తినే ఫుడ్. నెక్స్ట్ వచ్చేసరికి వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్. అన్ని రకాలు తినొచ్చు, అన్ని రకాలు మంచి. ఈట్ అ రెయిన్బో అంటారు, అంటే అన్ని కలర్స్ ఉండాలి, అప్పుడు దాంట్లోంచి వచ్చే డిఫరెంట్ పోషకాలు మనకు వర్తిస్తాయి కాబట్టి. సో వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్లో అన్నీ తినొచ్చు. Next dairy products. Dairy ప్రోడక్ట్స్లో milk, curd, paneer, yoghurt ఇవన్నీ మంచివి. సో వీటిలో మంచి వైటమిన్ డి, కాల్షియం అండ్ మనకు కావాల్సిన మిగతా మినరల్స్ అండ్ గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. So dairy products. Next వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్లో ఆల్మండ్స్, వాల్నట్స్, గోజీ బెర్రీస్ ఇలాంటి డిఫరెంట్ బెర్రీస్ ఉంటాయి కదా, బ్లూబెర్రీ, క్రాన్బెర్రీ, వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. And nuts and sorry and seeds, sunflower seeds, pumpkin seeds, flax seed ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో డెఫినెట్లీ రోజు ఒక spoon mix of all these seeds తింటే మంచిది. ఇవి తినాల్సినవి. అవాయిడ్ చేయాల్సినవి alcohol, smoking and refined food, fast food, fried items and carbonated drinks. వాటిలో కూడా మనకి షుగర్ ఎక్కువ ఉంటుంది అండ్ గ్యాస్, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. చా ఇవి చాలా కామన్గా ఇవన్నీ తీసుకుంటారు కాబట్టి పూర్తిగా జీరో చేయలేరు, బట్ మినిమం యా నెమ్మదిగా మినిమం చేసుకుంటే they will definitely see good results.
కొంచెం కొంచెం నెమ్మదిగా తగ్గించుకుంటే బాగుంటుంది.
And ఖచ్చితంగా ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అన్నది వాళ్ళకి ఇష్టమైంది కూడా ఏదో ఒకటి thirty minutes every day for or at least four days a week చేసుకుంటే వాళ్ళకి మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది, హార్మోనల్ బ్యాలెన్స్ ఉంటుంది, ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీ పెరుగుతాయి.
ఓకే.
ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు అంటారా, అది కూడా again depends on B M I. Normal B M I patients ఒక five hundred to thousand calories ఎక్కువ తినాలి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. ఓకే, తక్కువ అండర్ వెయిట్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంకా ఎక్కువ క్యాలరీస్ కన్జ్యూమ్ చేయాలి. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ క్యాలరీస్ కన్జ్యూమ్ చేయాలి. వీళ్ళైతే బ్యాలెన్స్డ్ డయట్ తీసుకోవాలి. వీళ్ళల్లో ఏ నట్స్ అండ్ సీడ్స్ తినాలి, అవే తినాలని కాదు. They have to take a balanced diet. Balanced diet అంటే ఏంటి? తగిన అమౌంట్లో కార్బోహైడ్రేట్, సో రైస్ are రోటీ, తగిన అమౌంట్లో ప్రోటీన్. ప్రోటీన్ దేంట్లోంచి వస్తుంది? ఎగ్, చికెన్, మటన్, ఫిష్, వీటిలోంచి ప్రోటీన్ వస్తుంది. తగిన అమౌంట్లో ఫ్యాట్, గీ. గీ అన్నది ఆడవాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు వాడితే చాలా మంచిది. బేబీస్ బ్రెయిన్ డెవలప్మెంట్కి వాళ్ళకు కూడా మంచిది.
Okay.
And dairy product, milk and curds, ఇవన్నీ తగిన మోతాదులో వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ వాళ్ళ వెయిట్ బట్టి ఎంత తినాలో వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.